ఉయికా వారి పేను పరివారికి అందరికీ జొంజోరు. ఉయికా వారి వేల్పుల పండుగ ఈ నెల 23, 24, 25 తేదీలలో జరుగుతూ ఉంది. 23వ తారీఖు గద్దె దింపుట, 24వ తారీఖు ఊరు వెలుగుట, 24 సాయంత్రం ఉయికా వారి వేల్పులకు సంబంధించినటువంటి చరిత్ర చెప్పడం జరుగుతూ ఉంది. 25వ తారీఖు పెద్ద పండుగ జరుగుతూ ఉంది. కావున యావన్ మంది భక్తులు, ఉయికా వంశస్థులు, గుమ్మడి, జలకం, జిమ్మ, అక్కిపల్లి, గొంది వంశస్థులు మొత్తం కూడా హాజరయ్యి ఈ యొక్క వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క తూలి తల్లి పేను పండుగను జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాము.